आप भी मनी व्यू डाउनलोड करो और अपना सपना पूरा करो।
हेलो दोस्तों, आज मैंने मीशो से कुर्ता सेट लिया है। पसंद आने से वन लाइक कीजिएगा।
ఫోటో సెషన్ తర్వాత అన్నయ్య దయచేసి కార్యక్రమం ముందుకు సాగాలని తెలియజేస్తున్నాము. సమయభావంగా తక్కువ ఉంది, వర్షం పడ్డట్టే ఉంది, అర్థం చేసుకోవాలి దయచేసి అందరు కూడా. ఫోటో సెషన్ తర్వాత అన్నగారు మాట్లాడండి.
జరా జరా యూత్ అంటే ఒక్కసారి వరంగల్ యూత్ బ్రదర్స్ ఒక్కసారి జై యాదవ్ జై కొట్టండి. జై యాదవ్, జై యాదవ్.
మన యాదవంకా షాందార్ అంటే అది ఇక్కడ నడిపించాలి. అంతేకాకుండా వరంగల్ ప్రజానీకం మొత్తం తరఫున, మన యాదవ్ తరఫున ప్రత్యేక ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిజంగా గత పది రోజుల నుంచి అహర్నిశలు కృషి చేసుకుంటూ యాదవులు అంటే ఏందో ఇక్కడ వరంగల్ గడ్డపై చాలా బ్రహ్మాండంగా చూపిస్తున్న యాదవ్ పెద్దలకు, యాదవ్ మిత్రులకు.
హైదరాబాద్ నుంచి ఈ యొక్క దొంగరాజులను తోలుకొని వచ్చినటువంటి పెద్దలు గత మూడు రోజుల నుంచి కూడా మన అందరికీ సహాయ సహకారాలు అందించుకుంటూ ఉన్నటువంటి మన దోక్యాల మధు యాదవ్ అన్నని మాట్లాడాల్సిందిగా తెలియజేస్తా ఉన్నా.
సదరు మరి ఇలా ఈ రోజు మనం జరుపుకుంటామంటే పెద్ద మనసు సమక్షంలో జరుపుకుంటున్నాం దీపావళి సందర్భంగా. మరి దీపావళి అప్పుడే మన అక్క చెల్లెలు వస్తారు కాబట్టి మన సదరోత్సవానికి పాడి పరిశ్రమ, మనకు ఆవులు బర్రెలు ఉన్నాయి కాబట్టి దీనికి మీరు మనం అందరం కలిసి
రాజా మా తమ్ముడు పృథ్వీరాజ్, వేదికపై ఉన్న కిషోర్, అధ్యక్షులు రాజన్న గారికి, కుమారన్న గారికి, చిన్నమల్లన్న గారికి, వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి, అందరికీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరికీ పేరు పేరున మా సదరు వందనాలు. నీతికి మారు పేరు, నిజాయితీకి మారు పేరు. పశు సంపదను కాపాడుతున్నది ఎవరంటే యాదవులు. పశువుల ఇవాళ హైదరాబాద్ లో యాదవులు అంటే సదర్, సదర్ అంటే
ఈ సంవత్సరం కేవలం మూడు గుర్రాలను తీసుకొచ్చినాము. వచ్చేసి ఇరవై గుర్రాలను తీసుకొస్తున్నానని సభాముఖంగా హామీ ఇస్తున్నాను.
ఇదొక పండుగ. ఇవాళ పండుగ రోజు రోజుల్లో భారతదేశాన్ని నడిపేది కూడా యాదవులే. గుర్తు పెట్టుకోండి, ఈ చరిత్రను
కొనసాగిస్తూ యాదవులంతా ఏకం కావాలి, ఎక్కడున్నా అన్నదమ్ముల్లాగా కలిసి. ఎందుకంటే మీరందరూ దాని ఆట మీద దృష్టి ఉంది కాబట్టి నేను ఎక్కువ టైం తీసుకోకుండా రాలనేటువంటి సందర్భం వస్తుంది. ఆ సుందరరాజు మన పృథ్వీరాజన్న ఈ యొక్క సదరోత్సవాన్ని ఉద్దేశించి మన యాదవ సమాజాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా తెలియజేస్తాం.
ఉడుకు రక్తంతో ఉన్న మా ఈ సదర్ అంటే ఏంటి అసలు? ఫస్ట్ రాజయ్య గారు కూడా పక్క కూర్చొని ఖాళీ హైదరాబాద్ అయినా ఈ సదర్ సంగతి ఏంటి, మూలాలు ఏంటి అని అడిగిండు. సరే, ఈ సదర్ అంటే ఏంటిదో ఫస్ట్. సదర్ అంటే అర్థం, సదర్ అంటే హెడ్ అన్నట్టు, పెద్ద, ఎవరు పెద్దనో వాళ్ళు. సదారత్ అంటే అధ్యక్షుడు. మా అధ్యక్షుడు ఉన్నాడు కదా ఇక్కడ సభ నడిపే. ఈ పండుగ అసలు ఎట్లా? అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజుల పరరాజులకు స్త్రీల పడుశౌర్యమును చూపి, అబలయని దేశమును కబలింప తలపడిన పరరాజులకు స్త్రీల పడుశౌర్యమును చూపి రాజతంత్రము నడిపే రా తెలంగాణ రాణి రుద్రమదేవి. రాణి రాణి రుద్రమదేవి ఏలిన గడ్డ మీద రాజధాని వరంగల్, ఇక్కడి నుంచి ఈ గడ్డ మీద అయ్యా నిజంగా కూడా చరిత్రలో ఇదొక సువర్ణాక్షరాలతోని నిలిచిపోయే రోజు. ఎందుకు జరుపుతారు ఈ సదర్? ఒక యాదవ రాణి, షెపర్డ్ క్వీన్ అంటే గొర్రెల కాపరి, ఒక యాదవ రాణి ఒక ఐదు వందల మంది తన దగ్గర సైన్యం ఉండే, వాళ్ళు కొన్ని లక్షలాది మందితోటి దండయాత్ర చేస్తారు. పటాకలాపురి అన్న జర్ర రెండు నిమిషాలు దండం పెడతా. దండయాత్ర చేసి వస్తుంటే తల వంచక తలెత్తుకొని తిరగాలి, నా జాతి తలెత్తుకొని తిరగాలి, నా ప్రాంతం తలెత్తుకొని తిరగాలని ఒక యాదవ బిడ్డ, యాదవ మహిళ వాళ్ళ సైన్యం మీద పోయేటందుకు ఈమె దున్నపోతు మీద సవారీ చేసుకుంటూ పోయిందని చరిత్ర చెప్తా ఉన్నది. నేను కాదు, ఒక ఫ్రాన్స్ కు సంబంధించినటువంటి ఒక జీన్. యాదవులు నిజంగానే పౌరుషానికి ప్రతీక యాదవులు, నీతికి ప్రతీక యాదవులు, నిజాన్ని నిజాయితీకి ప్రతీక యాదవులు. ఈ మానవాళికి మొట్టమొదటి డాక్టర్లు కూడా యాదవులే అని మీకు చెప్తా చెప్పదలుచుకున్నా. మా వాళ్ళు అంగిలే నొంటిపై గొంగడేసుకొని అడ్డపంచ బుడ్డ కోసి కట్టినాడు, ఏలడంత లేడు ఎలమందావు, ఈ మందకే వస్తాదు ఎలమందాని. ఈ ఈ ఎలమందలు ఉట్టిగా ఉట్టిగా అడవిలకు దారిని చూపించిన వాళ్ళు, మానవాళికి ఏ ఏ ప్రాంతాలలో జీవన విధానం ఉండాలో ఆ దారిలో మొదలు గొల్లాయన గొర్రెలను పట్టుకొని పోయి, ఆవుల మందలను పట్టుకొని పోయి, రేవు చూసి నీళ్ళ రేవు ఎక్కడున్నది, మనుషులు ఉండే రేవు ఎక్కడున్నది, వ్యవసాయం రేవు ఎక్కడున్నది, ఆఖరికి అన్నలు తలదాచుకోవాలంటే కూడా రేవు ఎక్కడున్నదో చూపించిన వాళ్ళు గొల్లోళ్ళు అని చెప్పదలుచుకున్నాను.
అడవికి దారి లేసిండు. ఏ వైద్యం ఏదొస్తే తుంపిరొచ్చి సామెత చెప్తారు, గొర్రెలంటే మల్లె పువ్వు చెవులో పెట్టుకున్నారు రాబాయ్, అది ఎక్కడ పెట్టుకుంటారు రాబాయ్ అని చెప్పని చెవులో కాదు పెట్టుకుంటారు. అరే ఆడ దుర్వాసన వస్తుందో దాన్ని పెట్టుకుంటారు రాబాయ్, నీకు తెలివి లేదు, నీకు దమాక్ లేదు. మీకు సామెత లేదు అంటే గొల్ల జాతిని, యాదవ జాతిని ఎంత ధైర్యస్తులైనా ఎంత విజ్ఞానవంతులైనా ఇవాళ వరకు సమాజంలో చిన్న చూపు చూసేటువంటి పరిస్థితి ఈ యాదవ జాతికి అట్లా తయారు చేసి పెడుతున్నారు. మన చరిత్రను ఈవెన్ తెలంగాణకు సంబంధించిన అంశం కూడా చెప్పాల్సుకున్నాను మీకు. అసలు తెలంగాణ ఆంధ్ర కలపాలనా వద్దా అనే టైంలో ఈ ప్రాంతంలో ఇక్కడ పుట్టినటువంటి, ఈ మట్టిలో పుట్టినటువంటి ఒక మాణిక్యం, ఈ మట్టిలో పుట్టినటువంటి ఒక రత్నం, ఓ కోహినూరు వజ్రమాసంటోడు ముచ్చర్ల సత్యనారాయణ సత్యనారాయణ గారు idli sambar go back movement start చేసిండు, గైర్ ముల్కీ గోబ్యాక్ మూవ్మెంట్ స్టార్ట్ చేసిండు. తెలంగాణ సోదరా తేల్చి సాధిస్తావు, ప్రతిభ చూపిస్తావు, తెలంగాణ సోదరా తేల్చుకో నీ బ్రతుకు మోసపోతీవని మోసపడతావని. ఇది మొట్టమొదలు విన్నది ఒక గొల్ల ఇళ్ళకెళ్ళి. ఇప్పుడున్న హెడ్ ఎవరైతున్నాడో వారి సంగతి అంతా తెలుసు, మాకు అంతా తెలుసు. కానీ మేము నిజమైన నా జాతిని కాపాడేట్టుగా ఆడిపాడే వయసులోన ఆడిపాడే వయసులోన చదువు సంధ్యాలేమీ లేక గొర్రెగాసి బండ్లాగా నువ్వు గోవులల్లో నిలిసిన చిన్ని తమ్మయ్యా, నీ కన్నీరు నా కన్నీరు, నీ కన్నీరు నా కన్నీరు కలిగినోళ్లకు పన్నీరాయే ఒంటిగా.
ఈ రోజు అత్యంత ఘనంగా దీపావళి ఉత్సవాల సందర్భంగా యాదవులది యాదవ సదర్ వరంగల్ నిర్వహించడం జరుగుతున్నది. యాదవులు ఎవరికైనా కూడా యాదవులు శ్రీకృష్ణుడు ఉన్నారనేది ఎంత నిజమో, ఈ రోజు యాదవ దున్నపోతులను ఎత్తి ఈ సకల సమాజాన్ని రక్షిస్తూ సకల జనాలను రక్షిస్తారు అనేది అంతే నిజము. యాదవుడు ఎప్పుడైనా మానవుడు శ్రీకృష్ణుడు మానసులము. శ్రీకృష్ణుడు మానసులు ఎక్కడున్నా కూడా వాళ్ళ దమ్ముతోని వాళ్ళ ధైర్యంతోని సమాజాన్ని కాపాడకై ఈ రోజు ముందుకొచ్చి ఈ యొక్క దున్నపోతులను లేపుతున్నారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
బైకం రంజిత్ యాదవ్ ఈ కార్యక్రమాన్ని కూడా మాకు చేయూతనిచ్చి బాబా మేమున్నాం, మళ్ళా మేమున్నాం అని చెప్పి
యాదవ సోదరులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. శ్రీకృష్ణుడు పరిపాలించినటువంటి ఈ దేశంలో ఈరోజు అధర్మానికి గురైతున్నటువంటి ఈ దేశము మళ్ళీ శ్రీకృష్ణుని వారసులమైనటువంటి యాదవ కులస్తులమైనటువంటి మేము ఈ యొక్క ధర్మ రక్షణ కోసము, ఈ యొక్క దేశ రక్షణ కోసము ముందుంటామని చెప్పేసి ఈ యొక్క సదరు సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. ఈ యొక్క సదరు వరంగల్లో కాకుండా ఈ దేశ
కూడా జరిగే విధంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా సదరి ఉత్సవాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము స్టేట్ ఫెస్టివల్ గా ప్రకటించినందుకు ఎంతో గర్విస్తున్నాము. దీనికి రాష్ట్ర ప్రభుత్వానికి మేమందరం యాదవ సోదరులం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు.
ఒక కుర్చీ ఒక కుర్చీ మనందరం పక్క ఒక కుర్చీ రా రవి. ఈ కుర్చీ అంటే కుమారన్న ఒక్క కుర్చీ అన్న ఒక్కొక్క తర్వాత టకాటకా అయిపోతుంది. సుందరన్నకు.
నా పేరు శ్రీనివాస్ యాదవ్, ఎడవల శ్రీనివాస్ యాదవ్. నేను ఓబీసీ మోర్చా బీజేపీ ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి. ఇప్పుడు ముఖ్యంగా ఇక్కడ జరిగే సదర్ సభకు చాలా యాదవ యాదవ సమాజం మొత్తం గర్వించదగ్గ ఈ యొక్క సదరు సదరు ఉత్సవాలకు మేము పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ సదరు ఉత్సవాలు ఎందుకోసం అంటే ఈ యాదవుల ఐక్యతను చాటించుకొని చాటింపజేయడానికి ఈ సదరు ఉత్సవాలు నిర్వహిస్తున్నాము. అంతేకాకుండా ఈ యాదవుల గొప్పదనానికి, యాదవుల జాతి యొక్క గొప్పదనాన్ని ముఖ్యంగా ఈ యాదవ జాతి ఈ కొద్ది కొద్ది సమయాల్లో మర్చిపోయే పరిస్థితి వస్తుంది. కనుక ఈ యాదవ జాతి గొప్పదనాన్ని ఈ యొక్క సమాజాన్ని గుర్తు చేసుకునే విధంగా ఈ సమాజం ఈ యాదవ జాతి యొక్క గొప్పదనాన్ని గుర్తు చేస్తూ ప్రతి ఒక్క నాయకుడు ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తూ సదరు ఉత్సవాలు నిర్వహించడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ యాదవ జాతి యొక్క గొప్పతనాన్ని ప్రపంచ వ్యాప్తంగా ఇంతమందిగా ఇమిడి ఉన్నది. అంత అందుకు అంతే అంతేకాకుండా ఈ జాతి యొక్క గొప్పతనాన్ని ప్రతి ఒక్క యాదవుడు గుర్తుంచుకునేలా ప్రతి ఒక్క ఈ దేశంలో ఉన్న ప్రతి యాదవ కులస్తుడు, యాదవ జాతి ముద్దు బిడ్డలు ఈ యొక్క యాదవ జాతి యొక్క గొప్పదనాన్ని గుర్తు చేసుకునే విధంగా ఈ సదరోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఈ సదరోత్సవాలు ఇప్పుడే కాకుండా గత పూర్వీకుల కాలం నుండి మా సాంప్రదాయంగా వస్తుంది. ఈ దీపావళి తెల్లారి జరిగే సదరోత్సవాలకు ప్రతి యాదవుడు తన పండుగ భావించడే కాకుండా ప్రతి హిందువు కూడా తన యొక్క పండుగ భావించి దేశవ్యాప్తంగా ఈ సర్వోత్సవాలు ఇప్పుడు నిర్వహిస్తున్నాము. దీపావళి తర్వాత వారం రోజుల పాటు సర్వోత్సవాలు నిర్వహించడం జరుగుతుంటది. అంతేకాకుండా ముఖ్యంగా ఈ యాదవ జాతి యొక్క గొప్పదనాన్ని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పాల ఉద్దేశం కొద్దీ ఈ యొక్క సర్వోత్సవాలు నిర్వహిస్తున్నాము. అంతేకాకుండా ఈ యాదవ జాతి ముఖ్యంగా పశుపోషణ పైన నిలబడి ఉంటుంది కాబట్టి పశువులను గౌరవించే విధంగా పశువులను ఏ విధంగా గౌరవిస్తామో ఈ యాదవ జాతి చూసుకొని ప్రపంచ వ్యాప్తంగా నేర్చుకోవాలి. అంతేకాకుండా ఈ యాదవ జాతితోనే ఈ పశు సంపద గొప్పదనంగా పశు సంపద యొక్క గొప్పదనాన్ని ఆ ప్రపంచ వ్యాప్తంగా నిర్వ చెప్పడం కోసం ఈ సదరోత్సవాలు నిర్వహిస్తున్నాము.